Ram Talk తిరిగి స్వాగతం. పార్లమెంటు సమావేశాలు డిసెంబర్ ఒకటి నుంచి ప్రారంభం, అంటే ఇంకా రెండు రోజులు ఉన్నాయి. కాకపోతే అందరి సందేహం ఏంటంటే, ఈసారైనా పార్లమెంటు సమావేశాలు అరుపులు, కేకలు, స్లోగన్స్, బాయ్కాట్లు లేకుండా కన్స్ట్రక్టివ్గా జరిగే అవకాశం ఉందా? ఎందుకని బీహారు ఎన్నికల ఫలితం వచ్చింది, నిన్ననే జీడిపి క్యూ టూ గణాంకాలు విడుదలయ్యాయి. కనీసం ఈ నేపథ్యంలో అయినా సరే మరి సాఫీగా పార్లమెంటు సమావేశాలు జరిగే అవకాశం ఉందా? లేదంటే ఎప్పట్లాగానే పార్లమెంటు సభా సమావేశాల మీద ఒక సంచలన వార్తను బయటకు తీసుకురావటం, మీకు గుర్తున్నట్టు పెగాసస్ అను, లేకపోతే అదానీ స్టాక్ మార్కెట్ అను, జార్జ్ సోరోసు ఇంటర్నేషనల్ కాన్స్పిరన్సీలో భాగంగా పార్లమెంటు సమావేశాల ముందే ఇటువంటివి వస్తాయి. దాన్ని ఒక ఆయుధంగా ప్రతిపక్షాలు పార్లమెంటు సమావేశాల్లో గందరగోళం. మరి ఈసారి ఏం ఏం చేస్తారు? మరి ఇప్పటివరకైతే అటువంటి ఏం లేవు అటువంటి సంచలన వార్తలు. బీహార్ ఎన్నికల ఫలితం ప్రతిపక్షానికి పెద్ద చావు దెబ్బ లాంటిది. అట్లానే జీడిపి క్యూ టూ గణాంకాలు ఎవరు ఊహించని పద్ధతిలో వచ్చాయి. మరి దేని మీద చేస్తారు? ఎస్ఐఆర్ మీద. ఎస్ఐఆర్ మరి సుప్రీంకోర్టులో కేసులు నడుస్తున్నాయే, కాబట్టి అది పార్లమెంట్లో మాట్లాడటానికే ఉంది. ఢిల్లీ పేలుళ్ళ, మరి అది కూడా దర్యాప్తు మధ్యలో ఉన్నారే, కాబట్టి అది కూడా మాట్లాడటానికి ఏం లేదు. మరి ఇంకేం చేస్తారు? మావో ఇప్పుడు మావోయిస్టుల లొంగుబాట్లు, మరణాలు, ఇది కూడా హిడ్మా కోసం ధర్నా చేస్తారేమో తెలియదు మరి, మానవ హక్కులు. అట్లానే బంగ్లాదేశ్ ఇన్ఫిల్ట్రేటర్స్ తిరిగి తిరిగి వెళ్తున్నట్టు టీవీల్లో ఫోటోలు వద్దని చెప్పి ధర్నా చేస్తారా? అట్లానే కర్ణాటక కుర్చీ కొట్లాట, ఇది బీజేపీ కుట్రం ధర్నా చేస్తారా? అస్సాంలో పాలీగమి బహుభార్యత్వ రద్దు చట్టాన్ని తీసుకొచ్చాడు హిమంత బిశ్వ శర్మ. సో మైనారిటీ హక్కుల్ని కాలరాస్తుంది బీజేపీ అని ధర్నా చేస్తారా? అయోధ్య రామాలయం స్వయంగా మోడీ ధ్వజారోహణ నిర్వహించాడు.
అది సెక్యులరిజం ప్రమాదంలో పడిందని ధర్నా చేస్త ధర్నా చేస్తారా? సరే, లేబర్ కోడ్స్ నోటిఫై అయినాయి, ఇదంతా అదాని కోసమని ధర్నా చేస్తారా? కాదేది గొడవ కనర్హం, కాదేది ధర్నా కనర్హం. ఎప్పుడో శ్రీశ్రీ చెప్పినట్టు అగ్గిపుల్ల సబ్బు బిల్ల కాదేది కవిత కనర్హం అన్నాడు. ప్రతిపక్షాలకి ఒక నాకు అనిపిస్తుంది చివరిగా ఒకటి ఉంది, ఏ సమస్య లేదనుకోండి, అసలు మాకు గొడవ చేయటానికి ఏ అంశం మిగల్లేదని కూడా ధర్నా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది రాహుల్ గాంధీ మార్కు ప్రతిపక్షాల పాత్ర. ఇప్పుడు కొత్తగా ఏదో ఇవాళ వింటున్నాం, బీహార్ ఎన్నికలకి అందరూ బాధ్యులేనట, అందరూ ఆయన అంటున్నారు కదా. అదే కాదు, ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర కొంటుంది, వాళ్ళు వచ్చి బీహార్ ఎన్నికల ఫలితాల సమీక్షకి ఎమ్మెల్యేలు వచ్చి కూర్చోనంటే సోఫాలు మిగతా వాళ్ళు లేరంట అట. సార్ మనం గెలిచింది ఆరుగురుమే కదా, ఇంకా మిగతా వాళ్ళంటే ఎక్కడి నుంచి తీసుకురాం మేము? ఇది ఎందుకనంటే సరే అది వదిలిపెట్టేద్దాం. అసలు ఆర్థిక గణాంకాలు ఏంటండి? ఎనిమిది పాయింట్ రెండు శాతం Q two G D P, real G D P. ఎవ్వరు ఎవ్వరు ఊహించల. హెచ్ వన్ రెండు క్వార్టర్స్ కలిపితే ఎయిట్ ఎయిట్ పర్సెంట్. ఆర్బీఐ చెప్పలేదు, ఐఎంఎఫ్ చెప్పలేదు, వరల్డ్ బ్యాంక్ చెప్పలేదు. అందరూ తిరగ రాసుకోవాల్సి వస్తుంది ఇరవై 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 ఏడు ఆర్థిక సంవత్సరపు అంచనాలని. అఫ్కోర్స్ రాహుల్ గాంధీ తిరగ రాసుకోడు. నేను డెడ్ ఎకానమీ అని చెప్పిన తర్వాత ఈ గణాంకాలను ఎట్లా అమ్ముతాను నేను అంటాడు, అది వేరే విషయం, ఆయన పక్కన పెట్టేసేయండి. ఇదండి మోడీ త్రీ ఓ మార్కు పాలన. ఇది మోడీ త్రీ ఓ మార్కు పాలన ఓ విధమైనటువంటి రామరాజ్యం. బిగ్గెస్ట్ IT relief ఎప్పుడు అసలు భారతీయ ట్యాక్స్ పేయర్స్ ఎప్పుడు చూడనటువంటి బిగ్గెస్ట్ రిలీఫ్, బిగ్గెస్ట్ సామాన్య ప్రజలకి రిలీఫ్ జిఎస్టి కట్. దాంట్లో డౌట్ ఏం లేదు, ఒక డైరెక్ట్ ట్యాక్స్ రిలీఫ్, రెండోది ఇండైరెక్ట్ ట్యాక్స్ రిలీఫ్. అసలు భవిష్యత్తు కోసం ఒక లక్ష కోట్ల R D I fund, research development innovation fund, అందులో ఈ సంవత్సరం ఇరవై వేల కోట్ల కేటాయింపు. ఇలా చెప్పుకుంటూ పోతే మెరైన్ రిఫార్మ్స్, షిప్ బిల్డింగ్కి ఎప్పుడూ లేని ప్రాధాన్యత, పోర్ట్ మోడర్నైజేషన్, రెండు అతిపెద్ద మేజర్ పోర్ట్స్ కట్టబోతున్నారు. అసలు వీటన్నిటికన్నా ఇవాళ ఇంకొకటి ఏంటంటే మూడు త్రీ ఓలో లేబర్ కోడ్స్ నోటిఫై చేయటం.
వివాదాంశాల తర్వాత వస్తా. ముందుగా ఎప్పుడు అసలు unorganised sectors, gig workers, platform workers ఎవరికి ఎవరు ఊహించుకోని పద్ధతుల్లో వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ నెట్ తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి మోడీ. ఎటువంటి అపాయింట్మెంట్ లెటర్ లేకుండా ఎవరిని తీసుకోవటానికి లేదని చెప్పి నోటిఫై చేసిన వ్యక్తి మోడీ. అందరికీ కనీస వేతనం కనీస వేతనం ఇది మా దీనికి తగ్గకుండా ఉండాలని చెప్పి నోటిఫై చేసింది మోడీ. ప్రతి ఒక్కరికి నలభై సంవత్సరాలు దాటిన ప్రతి వర్కరు, ఆర్గనైజ్డే కాదు అన్నా, నేను ముఖ్యంగా అనార్గనైజ్డ్ గురించి మాట్లాడుతున్నా, నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి హెల్త్ చెకప్ ప్రతి సంవత్సరం చేయించాలని నోటిఫై చేసింది మోడీ. మగవాళ్ళకి ఆడవాళ్ళకి తేడా చూడటానికి లేదని చెప్పి నోటిఫై చేసింది మోడీ. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కొన్ని అనొచ్చు, కొన్ని వివాదాస్పదం ఏంటంటే యూనియన్లు ఇప్పుడు ప్రొటెస్ట్ చేసినాయి. కాకపోతే నాకు వస్తున్న వార్తలను బట్టి అదవరకట్లాగా ప్రజల్లో అంత మద్దతు లేదు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అసలు దీని మీద ఇంకొకసారి స్పెషల్గా వీడియో చేసుకోవచ్చు. యూనియన్ల ప్రధాన అబ్జెక్షన్స్లో ఒకటేంటంటే ఈ ఏదైతే రిట్రెంచ్మెంటు షట్ డౌన్ చేయటానికి వంద మందికి పైన ఎవరిని చేయటానికి లేని దాన్ని మూడు వందల దాకా తీసుకెళ్లారనేది. సరే, అటు మేనేజ్మెంట్ సైడ్ నుంచి చెప్పేటువంటి ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఉదాహరణ గార్మెంట్ ఇండస్ట్రీ తీసుకుందాం. ఇవాళ మన కాంపిటీషన్ ఎవరు? బంగ్లాదేశ్, వియత్నాం, చైనా. ఇక్కడ ఏ ఈ వంద నిబంధన అక్కడ లేదు. చైనా కమ్యూనిస్టు దేశం, వియత్నాం కమ్యూనిస్టు దేశం, అయినా అక్కడ లేదు. వాళ్ళతోటి పోటీలో మన మార్కెట్లో నిలబడాలంటే మాత్రం చాలా కష్టమైపోతుంది అనేది ప్రభుత్వ వాదన. రెండోది, ఆర్గనైజ్డ్ ట్రేడ్ యూనియన్స్ ప్రధానంగా భావిస్తున్నది ఏంటంటే సమ్మెకి నిబంధనలు తీసుకొచ్చారు, రిస్ట్రిక్షన్స్ తీసుకొచ్చారు సమ్మె చేయడానికి వీలు లేని విధంగా. ఎందుకంటే అదివరకు ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ శాఖలకు ఉన్నటువంటి పద్నాలుగు రోజుల కనీసపు నోటీసు నిబంధనని ఇప్పుడు అన్ని రంగాలకి వర్తించారు. తర్వాత రికగ్నిషన్ కోసం కనీసం యాభై శాతం ఉందని చెప్పి యాభై శాతం ఉండాలని చెప్పి నిబంధన తీసుకొచ్చారు. సో వీటి మీద యూనియన్స్ ఇది చేస్తున్నాయి. దీని మీద ఇంకొకసారి మనం చెప్పుకుందాం. ప్రధానంగా నా పాయింట్ ఏంటంటే అనార్గనైజ్డ్ సెక్టర్కి రిలీఫ్ దొరికింది. అదే టైంలో అసలు చట్టాలని సులభతరం చేశారు, కంప్లయన్స్ రూల్స్ని తగ్గించారు. ఉదాహరణకి అదవరకు ఎంప్లాయరు నూట ఎనభై ఫామ్స్ ఫిలప్ చేయాలి, ఇప్పుడు దాన్ని డెబ్బై మూడు ఫామ్స్ ఫిలప్ చేసేదానికి తీసుకొచ్చారు. ఎన్నో రెగ్యులేటరీ మెకానిజంలో ఎన్నో సరళ సరళతరం చేసుకొచ్చారు. ఇరవై తొమ్మిది చట్టాలని నాలుగు చట్టాల కింద మార్చారు.
ఇది ఆప్టిక్స్ ఇంపార్టెంట్. ఇంటర్నేషనల్ క్యాపిటల్ భారత్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇన్నాళ్ళ నుంచి దీన్ని ఒక బూచీగా చూపిస్తున్నారు చాలామంది. మీ దగ్గర లేబర్ చట్టాలు చాలా దారుణంగా ఉన్నాయి అనేది చూపిస్తున్నారు. ఇంకా ఆ మాట అనలేరు. అఫ్కోర్స్ దీంతో సాటిస్ఫై కానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పేపర్లోనే రాస్తున్నారు ఇవి నిజమైన సంస్కరణలు కాదు, ఇంకా దీంట్లో మార్పులు రావాలనేది. ఎప్పుడూ ఉంటుంది, రెండు వైపుల వాదనలు రెండు వైపులా ఉంటాయి. కానీ ఒక్కటేందంటే మోడీ త్రీ ఓ అద్భుత ఫలితాలు ఇస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే unstoppable. Despite fifty percent tariffs, despite global adverse conditions. కనీసం ఇప్పటికైనా ఈ సెషన్ని, పార్లమెంట్ సెషన్ని ప్రతిపక్షాలు బుద్ధి తెచ్చుకుని పార్లమెంట్లో కన్స్ట్రక్టివ్ రోల్ ప్లే చేస్తాయని చెప్పి ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.